హాయ్, హలో, నమస్కారం అండి. నేను ఈరోజు బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ మీ పైన ఉండే ఫీలింగ్స్ గురించి చెప్పబోతున్నాను. ఇది జనరల్ రీడింగు. ఇది మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా అనుకోండి. ఇది ఈ రీడింగు మీకు వర్తిస్తేనే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉంటేనే మీ రీడింగ్ లాగా భావించండి. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది, లవర్స్కి వర్తిస్తుంది. మీ పర్సను మీకు బ్రేకప్ చెప్పడానికి గల కారణాలు గురించి మనము తెలుసుకుందాము. మీ పర్సను వేరే ఇతర డబ్బు, వేరే థర్డ్ పర్సన్, తన కెరీరు వాటిపైన అధికంగా ఆశించి మిమ్మల్ని అవాయిడ్ అనేది చేసి తను మీకు బ్రేకప్ అనేది చెప్పడం జరిగింది. అందువల్ల మీకు ఈ సిచ్యువేషన్ అనేది మీకు ఏర్పడింది. దీనికి కారణము చాలామంది థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది మీ మీ లైఫ్లో ఉండడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఈ బ్రేకప్ సిచ్యువేషన్ అనేది వచ్చింది. ఈ బ్రేకప్ సిచ్యువేషన్ రావడానికి థర్డ్ పర్సన్స్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్. మీ పర్సను థర్డ్ పర్సన్స్ని చాలామందిని ఇన్వాల్వ్మెంట్ అనేది చేయడం జరిగింది. తను మీ పైన కావాలనే థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ అనేది చేసేసి మీ ప్రాబ్లమ్ని చాలా పెద్దగా అనేది సీన్ క్రియేట్ చేసేసి తను మీకు బ్రేకప్ చెప్పడం అనేది జరిగింది. కేవలం తన స్వలాభం కోసం, మీ నుంచి తనకి ఎలాంటి ప్రాఫిట్స్ అనేటివి లేవు కాబట్టి మిమ్మల్ని అవాయిడ్ చేయడం అనేది జరిగింది. కావాలనే మీ పర్సన్ మీకు బ్రేకప్ చెప్పడం అనేది జరిగింది. తను మీ దగ్గర ప్రాఫిట్ ఉన్నంతసేపు మాత్రమే మీ పర్సను మీతోటి ఉండడం అనేది జరుగుతుంది. అవి ఎప్పుడు డబ్బు ఇచ్చినంతసేపు మాత్రమే మీ పర్సను మీతోటి హ్యాపీగా ఉండడం లాగా, తన ఎమోషన్స్ మీకు ఎక్స్ప్రెస్ చేసినట్టు, ఎంతో క్లోజ్గా మూవ్ అయినట్టు అలా మాత్రమే మీ పర్సన్ మీతో ఉంటాడు. ఆ తర్వాత మీ పర్సను కావాలని గొడవలు సృష్టించి తను మీ నుండి బ్రేకప్ చెప్పి మళ్ళీ వెళ్ళిపోతాడు. మళ్ళీ అక్కడ తను వేరే థర్డ్ పర్సన్ దగ్గర తనకు అవన్నీ అవసరాలు దొరికినాయి అనుకోండి, మీకు బ్రేకప్ చెప్పడం అనేది జరుగుతుంది. అక్కడ ఆ థర్డ్ పర్సన్స్ ఎలాంటివి బ్రేకప్ చెప్పి మీ పర్సన్ లాగే థర్డ్ పర్సన్స్ కూడా మీ పర్సన్ దగ్గర డబ్బు కోసము, ఫిజికల్ నీడ్ కోసము అని ఉంటే అక్కడ ఒకరి అవసరాలు ఒకరి అవసరాలు అయిపోయిన తర్వాత ఒకరికొకరు బ్రేకప్ చెప్పుకున్నప్పుడు తను మళ్ళీ మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. అలాంటి వ్యక్తిత్వం మీ పర్సన్ యొక్క వ్యక్తిత్వం. మీ పర్సన్ మీ లైఫ్లోకి ఆన్ అండ్ ఆఫ్ లాగా రావడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ మీకు బ్రేకప్ చెప్పడానికి తన ఫ్యామిలీ కూడా కారణము. తన ఫ్యామిలీ మెంబర్స్ సపోర్టుతోనే మీ పర్సన్ మీకు బ్రేకప్ చెప్పడం అనేది జరుగుతుంది. ఈ రీడింగు ఎక్కువగా వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది. తను మిమ్మల్ని ఒక థింక్ లెక్క, ఒక వస్తువులాగా మాత్రమే భావిస్తాడు. మీ పైన ఆ వ్యక్తికి ఎలాంటి ఎమోషన్స్ అనేటివి ఉండవు. తను మిమ్మల్ని ఎట్లా అంటే యూజ్ it throw out అనే పర్పస్లో మాత్రమే మిమ్మల్ని భావించడం అనేది జరుగుతుంది. మీ వ్యక్తికి ఎలాంటి ఎమోషన్స్ అనేటివి ఉండవు. తన మెంటాలిటీ ఎలా ఉంటుందంటే ఒక వైల్డ్ ఎనిమల్ లాగా ఉంటుంది. మిమ్మల్ని మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మీ లైఫ్ని నాశనం చేశారు. తను మీకు ఎప్పుడు బ్రేకప్ చెప్పాలనుకుంటే అప్పుడు బ్రేకప్ చెప్తాడు. మళ్ళీ ఎప్పుడు వచ్చి మీతోటి ప్యాచప్ కావాలనుకుంటే అప్పుడు ప్యాచప్ అవుతాడు. అలాంటి వ్యక్తి అండి మీ వ్యక్తి. కేవలం తన స్వలాభమే చూసుకుంటాడు తప్ప మీకు ఎలాంటి ఈ అది ఫీలింగ్స్ ఉన్నాయి, మీరు ఒక మనిషి, మీకేం కావాలి, మీకేం కనీసము మీకు కావాల్సిన థింగ్స్ అనేది కూడా మీ వ్యక్తి మీకు ప్రొవైడ్ చేయడం అనేది జరగదు. తను మిమ్మల్ని కేవలం ఎట్లా అంటే ఒక బానిసలాగా మాత్రమే ట్రీట్ చేస్తాడు. తను అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని యూజ్ చేసుకుంటాడు. అవసరం అయిపోగానే అసలు నీకు నాకు ఏ సంబంధం లేదు. తను ఎప్పుడు బ్రేకప్ చేసుకోవాలనిపిస్తే అప్పుడు తనకి మీకు ఏ సంబంధం లేదు అనేలాంటి వ్యక్తి అండి మీ వ్యక్తి.
మీ అభిప్రాయాలు కానీ, మీ ఎమోషన్స్ కానీ, మీ మీ శారీరక స్థితి గురించి కానీ మీ పర్సను మీ గురించి ఎలాంటి ఆలోచనలు అనేటివి చేయడు. మీరేమైపోయినా మీ వ్యక్తికి అనవసరం. తనకి తన కెరీరు, తన ఫ్యామిలీ, తన సరౌండింగ్స్, తను మాత్రమే తన జీవితం అనేలాగానే ఉంటాడు తప్ప మీరేమైపోతారని అసలు మీ పర్సన్ మీ గురించి పట్టించుకునే పట్టించుకోరండి. మీరు కాకపోతే ఇంకొక పర్సన్, మీరు కాకపోతే ఇంకొక పర్సన్, ఆ పర్సన్ కాకుంటే ఇంకొక పర్సన్ అనేలాగానే ఉంటుందండి మీ వ్యక్తిత్వం, మీ పర్సన్ యొక్క వ్యక్తిత్వం. మీ పర్సన్ ఎంతసేపు ఇద్దరు ఎక్కడికి వెళ్ళినా కానీ తన స్వలాభమే చూసుకుంటాడు. మంచితనం అనేది ఉండదు. కానీ ఎంతో మంచి వ్యక్తిలాగా నటించి వేరే వాళ్ళ దగ్గర నేమో మితిమీరిన మంచితనం నటించి మంచివాడు అని అనిపించుకునేలాగా ప్రవర్తిస్తారు. మీ దగ్గరికి వచ్చేసరికి తన రియల్ క్యారెక్టర్ ఏందని బయట పెట్టేస్తాడు. మిమ్మల్ని మొత్తం ఎమోషనల్గా హెరాస్మెంట్ అనేది చేసేసి మిమ్మల్నే బ్యాడ్ అని చూపించే పర్సన్ అండి మీ పర్సన్. ఇలాంటి వ్యక్తి పైన ఎలాంటి ఎమోషన్స్ లేకుండా మీ లైఫ్ మీరు జీవించండి హ్యాపీగా. Very bad person that person, very bad. Reading నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.